నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో ముస్లిం సోదరులు ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు.
الله أكبر، الله أكبر. لنا وترحمنا لنكونن من الخاسرين. رب اجعلني مقيم الصلاة ومن
तौफीक अता फरमा। अय अल्लाह, हम सबको मिलजुल कर इत्तेहाद और इत्तेफाक करने की तौफीक।
రంజాన్ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్డూరు లక్ష్మణ్ కుమార్ ఈద్గా వద్దకు వెళ్లి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో ముస్లిం మైనార్టీలను ఆదుకుందని, కాగా తెలంగాణ ఏర్పడ్డాక నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరిన్ని సంక్షేమ పథకాలతో మైనార్టీలను ఆదుకుంటుందని ఈ సందర్భంగా అన్నారు.
Thankful once again. అట్లనే కొద్దిగా స్టేజ్ దగ్గరికి లీడర్స్ సార్, सभी लोग दो मिनट रुकिए, दो मिनट। लक्ष्मण कुमार साहब एमएलए भी उनके अहम सर वादा करते हैं। सभी लोग वेट करें प्लीज, दो मिनट बैठिए। धर्मापुरी एमएलए वंस अगेन सर, Dharmapuri.
విచ్చేసినటువంటి పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ వాళ్ళందరికీ ఈద్ ముబారక్ స్పెషల్ గా చెప్పుకుంటున్నాం.
ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మా మైనార్టీ పెద్దలు ఈ యొక్క ప్రపంచంలో అత్యంత పర్వదిన రంజాన్ శుభాకాంక్షలు అందరూ కూడా ప్రతి ఒక్క మా మైనార్టీ సోదరులకు పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా మీ ప్రాంత ప్రతినిధిగా మీ అందరి దయతో అల్లా దయతో ఎమ్మెల్యే ప్రభుత్వం తరఫున విప్పై మొదటిసారి ఈ పవిత్రమైన ఈద్గా దగ్గరికి వచ్చి మీతోని మీరు నమాజ్లో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చి మమ్మల్ని పిలిచినందుకు మత పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు ఏదైతే ధర్మపురి మున్సిపాలిటీ కానీ ధర్మపురి నియోజకవర్గం ఆరు మండలాలు నూట నలభై గ్రామాల లోపల మా మైనార్టీ సోదరుల కుటుంబాలందరూ కూడా పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఇల్లు లేని మైనార్టీ సోదరులకు కానీ ఇంకా ఇతర వర్గ ప్రజలకు కానీ నూటికి నూరు శాతం ప్రతి గ్రామంలో నేను స్వయంగా వెళ్తాను. ఆ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేటువంటి ఒక నీడ, ఒక స్థలం కానీ ఇందిరమ్మ ఇల్లు విషయంలో కానీ ప్రత్యేకంగా శ్రద్ధ పెడతా అని చెప్పి నేను ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి ఆ విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, అదేవిధంగా మా మైనార్టీకి సంబంధించిన మా పెద్దలందరూ కూడా మనవి చేసుకుంటున్నారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ద్వారా ఈ యొక్క స్థలంలో ఈద్గా నిర్మాణం కోసం అనుమతి ఇవ్వాలని చెప్పి ఇప్పుడే మా అన్వర్ భాయ్ మా అంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి నాకు టీచర్గా ఇక్కడ ఉర్దూ మీడియంకి సంబంధించిన విషయంలో కూడా నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. నా శక్తి కొద్ది కూడా అప్పుడు కూడా మీ అందరికీ కూడా నేను మా మైనార్టీకి సంబంధించిన ఉర్దూ మీడియం స్కూల్ కూడా నేను నా జిల్లా పరిషత్ ద్వారా కూడా నిధులు ఇచ్చినాను. అప్పుడు టీచర్ల కొరత ఉంటే కూడా నాకు ఫోన్ ద్వారా చెప్తే కూడా జిల్లా కలెక్టర్ ఆపి కౌన్సిలింగ్ ఆపి కూడా నేను ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి, ఎందుకంటే మా మైనార్టీ కుటుంబాలకు పిల్లలకు మంచి చదువు ఇవ్వాలి, ఆ దేవుడు మంచి చదువు ఇవ్వాలంటే మంచి ఉపాధ్యాయులు ఉన్నప్పుడే పిల్లలకు మంచి చదువు వస్తుందని చెప్పి అది రెండు వేల పన్నెండు అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పన్నెండులో ఉన్నప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు అన్వర్ కానీ మైనార్టీకి సంబంధించిన మా మిత్రుడు రఫీక్ కానీ చాలామంది నా దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడితే వెంటనే నేను నాకు చెందినటువంటి దినేష్ గారి ద్వారా నేను అప్పుడున్నటువంటి ఉర్దూ మీడియం టీచర్స్ కూడా కేటాయించే విషయం ప్రత్యేక శ్రద్ధ పెట్టినాను. మీరు ఈ పవిత్రమైన స్థలం లోపల మీరు ఏదైతే అడుగుతున్నటువంటి అంశాలు నూటికి నూరు శాతం మళ్ళీ ఇదే రంజాన్ పర్వదినంలో లోపల ఇక ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వ పరంగా అన్ని అనుమతులు వచ్చి అన్ని విధాలా కూడా ఈద్గా వచ్చే విషయం లోపల నాది బాధ్యత.
నా నా జిమ్మదారి. గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి నిధులు ఏదైతే షాదిఖానాకు సంబంధించిన విషయంలో కూడా ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మైనార్టీ పెద్దలందరూ పిలుస్తా. దయచేసి దేవుడి ముందర కూడా చెప్తున్నా, మనము దైవ కార్యక్రమంలో కానీ ఏ మతమైనా ఎవరైనా కూడా, ఇవన్నీ ముస్లిం బాయ్ కానీ హిందూ మిత్రులు కానీ రాజకీయాలు చేయకుండా నేను రెండు లక్షల అరవై ఆరు వేల ప్రజలకు ప్రతినిధిని. మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు పనిచేయాల్సిన జిమ్మదారు నాతో ఉంటుంది. మీకు ఏది మేలు జరిగితే విషయంలో పట్ల ఎవరైతే యువకులు ఉన్నారో మన మైనార్టీకి సంబంధించిన లోన్స్ విషయంలో కానీ, మన అదేవిధంగా గల్ఫ్ బక్కు సంబంధించినటువంటి దూర ప్రాంతాలు పోతున్నటువంటి వారికి ఏ విధమైనటువంటి ప్రభుత్వం విధంగా ఉపయోగపడే విషయంలో కానీ నేను ప్రత్యేకంగా మీ అందరికీ కూడా సమయాన్ని ఇస్తా. దయచేసి.